Pura Local.
Welcome to Pura Local. పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇరాన్లో అంతర్గత నిరసనలు చిలికి చిలికి గాలివానలా మారి అమెరికాకు ఇరాన్కు మధ్య ప్రత్యక్ష యుద్ధ సంకేతాలకు దారితీస్తున్నాయి. ఇరాన్ ప్రభుత్వం నిరసనకారులను కాల్చి చంపితే వారికి మద్దతుగా తాము వస్తామంటూ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ హెచ్చరించిన నేపథ్యంలో దానికి ఇరాన్ గట్టి కౌంటర్ ఇచ్చింది. ఒకవేళ అమెరికా మాపై దాడికి దిగితే మిడిల్ ఈస్ట్లోని యుఎస్ మిలిటరీ బేస్లను, యుద్ధ నౌకలను నామరూపాలు లేకుండా చేస్తాం, ఇజ్రాయెల్ను టార్గెట్ చేస్తాం అంటూ ఇరాన్ పార్లమెంట్ స్పీకర్ హెచ్చరికలు జారీ చేశారు. దేశంలో వెల్లువెత్తుతున్న నిరసనలపై చర్చించేందుకు పార్లమెంట్ సభ్యులు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. తమ దేశంపై దాడి చేస్తే తాము ప్రతి దాడులకు దిగుతామని స్పీకర్ స్పష్టం చేశారు. నిరసనల సమయంలో పోలీసులు, పారామిలిటరీ, బాసిజ్ వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారని ఆయన ప్రశంసించారు. నిరసనలకు దిగి అరెస్ట్ అయిన వాళ్లపై మేము చాలా కఠినంగా వ్యవహరిస్తామన్నది ఇరాన్ ప్రజలు తెలుసుకోవాలని స్పీకర్ కాలిబఫ్ హెచ్చరించారు. ఇరాన్ కరెన్సీ రియాల్ దారుణంగా పతనం కావడం, ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో సుప్రీం లీడర్ ఖమేనీ పాలనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. పోయిన నెల 28 నుంచి మొదలైన నిరసనలు ఈ నెల 11 నాటికి 2 వారాల్లో దేశంలోని అన్ని ప్రాంతాలకు వ్యాపించాయి. టెహ్రాన్తో పాటు పలు ప్రాంతాల్లో నిరసనకారులు వీధుల్లో టైర్లు, వస్తువులు కాల్చి నిప్పు పెట్టడం, ర్యాలీలు చేయడం, పలుచోట్ల భారీగా బలగాలను మోహరించి ఉన్న వీడియో క్లిప్పులు మాత్రం సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చాయని అంతర్జాతీయ మీడియా కథనాలు తెలిపాయి. ఇక ఇరాన్లో 2 వారాలుగా జరుగుతున్న నిరసనలో పోలీసుల కాల్పులు, హింసాత్మక ఘటనలో మరణించిన వారి సంఖ్య 116కు చేరుకుంది. ఈ ఘటనలో అరెస్టైన వారి సంఖ్య 2600కు పెరిగిందని తెలిపింది. అయితే నిరసనకారులతో చర్చలు జరిపి వారి విజ్ఞప్తులను పరిశీలించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఇరాన్ ప్రెసిడెంట్ వెల్లడించారు. నిరసనకారులను అణిచివేయడంపై ఇరాన్ను అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కొన్ని రోజులుగా హెచ్చరిస్తూ వస్తున్నారు. తాజాగా ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టారు. ఇరాన్ స్వాతంత్రం కోసం చూస్తోంది. గతంలో ఎన్నడూ లేనంత స్థాయిలో ఈ ఉద్యమం ఉంది. సాయం చేసేందుకు అమెరికా సిద్ధంగా ఉంది అంటూ ఆయన పేర్కొన్నారు. దీంతో ఇరాన్ పై మిలిటరీ దాడికి సిద్ధంగా ఉండాలంటూ ట్రంప్ ఆదేశించారని, కానీ ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని తెలిసినట్టుగా యుఎస్ మీడియా సంస్థలు వెల్లడించాయి.